కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. సీతారామ సదనం ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు, ప్రాజ్ఞులకు, పెద్దలకు, విజ్ఞులకు, మహానుభావులకు అందరికీ సాదరపూర్వక ప్రణామాల్ని సమర్పిస్తూ, సుగ్రీవుని మేనమామ దధిముఖుడు మధువనాన్ని రక్షిస్తూ ఉన్న తరుణంలోనే ఈ వానరులందరూ కూడా విచ్చలవిడిగా ఆ మధువుని గ్రోలి నానా అల్లరి చేశారు. దధిముఖుడు కొంతమంది వానర వీరుల్ని పంపించాడు. వాళ్ళనందరినీ చావగొట్టారు వానరులు. వాళ్ళంతా పరిగెత్తుకుంటూ దధిముఖుని దగ్గరికి వచ్చి, అయ్యా, వాళ్ళ వల్ల మేమంతా కూడా చాలా దెబ్బలు తిన్నాం, వాళ్ళు ఏదో ఆనందంలో ఉన్నారు అని అన్నారు. కోపం వచ్చింది దధిముఖునకు. పెద్ద మహావృక్షాన్ని పెకలించి చేత్తో ఇలాగ ఎత్తి పట్టుకుని ముందుకు వస్తున్నాడు. పైగా సుగ్రీవుని మేనమావని మనం చెప్పుకున్నాం కదా, దధిముఖుడు మహాబలవంతుడు, పైగా సుగ్రీవుని మేనమామ. ఏమాత్రం పొరపాటు చేసినా తమకు మరణశిక్ష ఖాయం. అందుకని వానర వీరులందరూ కూడా భయపడి పరిగెత్తుకుంటూ అంగదుల వారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, ఆయన మహావృక్షంతో వస్తున్నారండి. వెంటనే అప్పటికే బాగా మధువును త్రాగి కొంచెం మత్తులో ఉన్నాడు, స్వవశంలో లేడు అంగదుడు. ఆ వస్తున్నటువంటి తాతగారి వరస అవుతారు ఈయనకి, తాత అవుతాడు. ఆయన పెద్దవాడు, తాతగారు, ఆయన్ని తిట్టకూడదు, కొట్టకూడదు అన్నటువంటి స్థితిని కూడా మర్చిపోయి, మదంధశ్చ నవేదైనం ఆర్యకోయం మమేతి సహ అధైనం నిష్పిపేషాసు వేగవద్వసుధాతలే. ఒక్కసారిగా ఆ చేతులతో గట్టిగా కొట్టాడు దధిముఖుణ్ణి. ఈయన పెద్దవాడు, మహానుభావుడు, గౌరవించాలి, కొట్టకూడదనేటువంటి జ్ఞానం ఆ సమయంలో అంగదుల వారికి లేదు. ఈయన కొట్టిన దెబ్బకి దధిముఖుడు కింద పడ్డాడు. అందరూ చూస్తూ ఉండగా జరిగింది ఈ ఘోర పరాభవం. ఏం చేయాలి? ఈ వానర వీరులు తమ రక్షణాధిపతికే ఈ రకమైన సమస్య వచ్చింది అని చెప్పి వాళ్ళందరూ కూడా క్రుద్ధులై ముందుకు వస్తూ ఉంటే ఈ రాజుగారి మేనమామ దధిముఖుడు వాళ్ళందరినీ ఆపాడు. మీరందరూ ఇక్కడే ఉండండి, ఇప్పుడే వీళ్ళు సుగ్రీవుల వారికి విషయం చెబుతాను నేను. అంతేకాదు, సర్వం చైవాంగదే దోషం శ్రావయిష్యామి పార్థివే.
తప్పంతా ఈ అంగదుల్లోనే ఉంది, ఈ అంగదుడే తప్పంతా చేశాడు, ఈ విషయాన్ని కూడా వినిపిస్తాను మహారాజుల వారికి, సుగ్రీవుల వారికి అని చెప్పి క్షణకాలంలో ఆ మధువనం నుండి వచ్చేశాడు నేరుగా సుగ్రీవుడు ఉన్నటువంటి ప్రదేశానికి. సదీనవదనో భూత్వా కృత్వా శిరసి చాంజలిం సుగ్రీవస్య శుభౌ మూర్ధనా చరణౌ ప్రత్యపీడయత్. దైన్యంతో కూడినటువంటి ముఖము కలిగిన వాడై రెండు చేతులు జోడించి అంజలి రూపంగా ఆయన ఇలా చేసి దాన్ని మళ్ళీ శిరస్సున పెట్టుకుని నేరుగా వెళ్ళి సుగ్రీవుని పాదాల మీద పడ్డారు ఈ దధిముఖుడు. దధిముఖునితో పాటు వెనక ఉన్న వాళ్ళు కూడా పడ్డారు పాపం. ఉత్తిష్ఠోత్తిష్ఠ కస్మాత్వం పాదయోహో పతితో మమ. అదేమిటి మావయ్య ఇలా పడిపోయావేమిటి, లేవండి లేవండి, ఏమిటి పడిపోవడం ఏమిటి, కంగారు పడ్డాడు పాపం. తన మేనమామ చాలా బలవంతుడు. వాలికి బలం ఉన్నా సుగ్రీవుడికి బలం ఉన్నా అదంతా మేనమామ పోలిక అని చెబుతున్నారు. అటువంటి మేనమామే దీన వదనుడై వచ్చి అలా పడిపోతే కంగారు పడ్డాడు సుగ్రీవుడు. కంగారు పడి లే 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 అభయం తే ప్రదాస్యామి, నీకు అభయం ఇస్తున్నాను, ఏం జరిగింది, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు అని అన్నారు. అనంగానే దధిముఖుడు ఒకటే మాట అన్నాడు, అయ్యా మీ నాన్నగారు వృక్షరజసుడు, ఆయన కాలంలో కానీ మీ అన్నగారి పరిపాలించేటువంటి కాలంలో కానీ మీరు పరిపాలిస్తున్నటువంటి కాలంలో కానీ ఇంతవరకు మధువనానికి యథేచ్ఛగా ఏ వానరులు లోపలికి రాలేదు. కానీ దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి వానరులందరూ కూడా వచ్చారు. వాళ్ళంతా ఏమిటో ఆనందంగా ఉన్నారు. పైగా వాళ్ళందరూ కూడా వారిస్తున్నా వినకుండా లోపలికి వచ్చి తేనె తుట్టెలను అమాంతం లాగి తాగుతున్నారు. మా వాళ్ళు వెళ్ళి దండించబోతే వీళ్ళని చావగొట్టారు. అంతేకాదు పిచ్చి పిచ్చిగా పాటలు పాడుతున్నారు, నిద్రపోతున్నారు, ఒకళ్ళొకళ్ళు కొట్టుకుంటున్నారు, మమ్మల్ని కొడుతున్నారు. సుగ్రీవ మహాప్రభు నిజానికి తన మేనల్లుడైనా ఆయన రాజు కాబట్టి అలాగే మాట్లాడాలి, అది ధర్మం. ఇలాగా చెబుతూ ఉంటే పక్కనే లక్ష్మణస్వామి ఉన్నాడు. ఏమయ్యా, ఈ మధువన రక్షకుడు ఇక్కడికి వచ్చాడు, నీతో మాట్లాడుతున్నాడు, చాలా బాధపడుతూ కనపడుతున్నాడు, దుఃఖంతో ఉన్నాడు, ఏం జరిగింది అన్నాడు.
చూశాడు సుగ్రీవుడు. ఆ ఏం లేదు, దక్షిణ దిశగా వెళ్ళినటువంటి వానర వీరులు, ముఖ్యంగా మనవాడు అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు, వీళ్ళంతా ఉన్నారు కదా. ఆ వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా మధువనంలో చేరి ఇష్టం వచ్చినట్టుగా మధువుని తాగుతున్నారు, ఆనందాన్ని పొందుతున్నారు, ఏమిటేమిటో గందరగోళం చేస్తున్నారు, వీళ్ళందరినీ చావగొట్టారు, ఇదయ్యా చెప్పిందన్నాడు అని ఒక మాట అన్నాడు లక్ష్మణునితో మహానుభావుడైనటువంటి సుగ్రీవుడు. జాంబవాన్ యత్ర నేతా స్యాత్ అంగదశ్చ మహాబలః హనుమాంశ్చాప్యధిష్ఠాత నతస్య గతిరన్యథా. నాయకులుగా జాంబవంతుడు అంగదుడు ఉండంగా, పర్యవేక్షకుడుగా హనుమంతుడు ఉండంగా అక్కడ ఇంకొక స్థితి జరిగేటువంటి అవకాశం ఎంత మాత్రమూ లేదు. ఆ కార్యం సఫలమై తీరవలసిందే. వాళ్ళందరూ అంత ఆనందంగా ఉన్నారు అంటే లక్ష్మణ ఒకే మాట చెబుతున్నాను విను. దృష్టా సీత మహాబాహో సౌమిత్రే పశ్య తత్వతః. లక్ష్మణ, తప్పకుండా సీతమ్మను హనుమంతుడు చూశాడు. వాళ్ళు ఆ వార్తను విన్నారు కాబట్టే వారందరూ కూడా పరమానందాన్ని పొందారు అనేటప్పటికీ సుగ్రీవుని నోటి నుంచి వచ్చినటువంటి కర్ణ సుఖమైనటువంటి మాటల్ని విని రాముడు లక్ష్మణస్వామి కూడా పరమానంద భరితులయ్యారు. ఇంకా వణికిపోతూ నుంచున్నాడు దధిముఖుడు. ఆ వనపాల, నీవు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళు, వాళ్ళు చేసినటువంటి తప్పును మేము క్షమించామని చెప్పు. నువ్వు శీఘ్రంగా వెళ్ళి హనుమదాది వానర వీరులందరినీ కూడా, హనుమదాది వానర వీరులు గమ్మత్తు చూడండి, అంగదాది అనలా, హనుమత్ ప్రముఖాన్ కపీన్, హనుమంతుడు మొదలుగా ఉన్నటువంటి మహావీరులైనటువంటి కపివరేణ్యులందరినీ కూడా నేను త్వరగా రమ్మన్నానని చెప్పు అని అన్నాడు. వెంటనే విన్నాడు. మెల్లిగా అక్కడి నుంచి బయలుదేరి దధిముఖుడు ఇక్కడికి వచ్చాడు. అసలు దధిముఖుని యొక్క ఉద్దేశం ఏమిటంటే ఏదో అంగదుల వారికి తీవ్రమైనటువంటి శిక్ష పడుతుంది అని. శిక్ష పడకపోగా క్షమించాను, వాళ్ళని త్వరగా రమ్మను అన్నాడు. అందుకని ఇప్పుడు ఆయనే క్షమించినప్పుడు తానేం మాట్లాడకూడదు. అందుకని నేరుగా దధిముఖుడు ఆ మధువనంలోకి వెళ్ళాడు. ఇంకా వాళ్ళు తాగుతున్నారు, కొంతమంది ఏమో గోల చేస్తున్నారు, కొంతమంది పాటలు పాడుతున్నారు, కొంతమంది ఏమో చెవుల్లో వేళ్ళు పెట్టు కూర్చున్నారు, ఇంకొంతమంది కేకలు పెడుతున్నారు, మరికొంతమంది ఏమీ చేయాలో తోచక పండుటాకులు అలా పరుచుకుని హాయిగా నిద్రపోతున్నారు. ఇలా ఉంది పరిస్థితి. వెళ్ళాడు దధిముఖుడు, చూశాడు అంగదుడు. ఏమిటన్నాడు? క్షమించాలి యువరాజా అంగదా అన్నాడు.
ఇంతకుముందు నేను కేవలం మూర్ఖత్వంతో అలా ప్రవర్తించాను, దయచేసి నాపై మీరు కోపం తెచ్చుకోవద్దు. మీరు యువరాజులు, ప్రభువులు, అటువంటి మీ విషయంలో మౌర్ఖ్యాత్ పూర్వం కృతో దోషః తం భవాన్ క్షంతుమర్హతి. మూర్ఖత్వంతో నేను చేసినటువంటి దోషాన్ని క్షమించాల్సిందిగా ప్రార్థిస్తున్నానయ్యా మహానుభావ అంగదా. ఏం లేదు, ఈ విషయమంతా కూడా విన్నటువంటి సుగ్రీవుడు మిమ్మల్ని అందరినీ కూడా చాలా త్వరగా తన సన్నిధానానికి రమ్మని చెప్పారు అనంగానే విన్నాడు అంగదుడు. ఏం చెయ్యాలి? ఒకే మాట అన్నాడు. ఈ దధిముఖుడు వెళ్ళి సుగ్రీవుల వారికి చెబితే మన ప్రభువుకు మనల్ని త్వరగా రమ్మన్నాడు. ఈ విషయంలో మీరేం చేస్తారు? సర్వే యథామాం వక్ష్యంతి సమేత్య హరియూధపాహ. ఓ వానర వీరులారా, మహానుభావులారా, మీరందరూ కలిసి ఇప్పుడు ఏం చెబితే అది చేస్తా నేను. వెళదామంటే వెళదాం, కాసేపు ఉందామంటే ఉందాం, నీ ఇష్టం అన్నాడు. ఇలా అనగానే వాళ్ళందరూ ఒకే మాట అన్నారు, అంగదా, అధికారంలో ఉన్నవాడు మదాన్ని చూపిస్తాడు లోకంలో ఎక్కడైనా. నీవు యువరాజువై ఉండి కూడా మా అందరికీ అపారమైనటువంటి గౌరవాన్ని ఇచ్చావు. ఇలా ఎవడు ప్రవర్తిస్తాడు? అధికారం రాగానే, ఐశ్వర్యం రాగానే మదంతో మత్తెక్కి ఉండేవాళ్ళని చూశాం. కానీ నువ్వు అలా కాదు, మమ్మల్ని అడిగావు కాబట్టి మేము చెప్పేటువంటి మాట ఒకటే, మనం ఇక్కడ క్షణం కూడా ఉండకూడదు, సుగ్రీవుల వారి సన్నిధానానికి బయలుదేరాలి అన్నారు. వెంటనే వారి మాటల్ని విని బాఢం గచ్ఛామ, అలాగే వెళదామన్నాడు మహానుభావుడైనటువంటి అంగదుడు. అందరూ కూడా తేంబరం సకసోత్పత్యా వేగవంత ప్లవంగమాహ, ఆకాశంలోకి చాలా వేగంగా ఎగురగలిగినటువంటి ఆ వానర వీరులందరూ కూడా ఆకాశంలోకి ప్రవేశించారు. అలా ఎత్తుకు ఎగిరారు. అలా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు వచ్చే లోపుగా పాపం రామచంద్రుడు చింతాక్రాంతుడై కన్నుల వెంట బొటబొట బొటబొట కన్నీరు కారుస్తూ ఉంటే ఓదారుస్తున్నాడు పాపం సుగ్రీవుడు. రామచంద్ర, సమాస్వసికి భద్రంతే దృష్టాదేవీ న సంశయః. ఓ మహానుభావ రామచంద్ర, కమలలోచన మహానుభావ, తప్పనిసరిగా సీతమ్మను మన వానర వీరులు చూశారు.
తప్పనిసరిగా వాళ్ళు చూడకపోయినట్లయితే వాళ్ళు ఇలా సమయం దాటి రారు, ఇలాగా మధువనంలో చేరి ఆ మధువుని త్రాగరు. అందువల్ల నేను ఒకటే చెబుతున్నాను, కౌసల్యా సుప్రజారామ సమాస్వసికి సువ్రత దృష్టాదేవి న సందేహో నచాన్యేన హనుమత. తప్పనిసరిగా సీతమ్మను హనుమంతుడు చూశాడు. నువ్వు ఊరడిల్లవయ్యా, కౌసల్య యొక్క సత్సంతానమైన ఓ రామా, కౌసల్యకు ప్రీతిపాత్రుడవైన ఓ రామా, కౌసల్యకు నీవు ప్రీతిపాత్రుడవు, నీకు కౌసల్య ప్రీతిపాత్రురాలు. అసలు మా అందరి యొక్క అదృష్టవశం వల్ల కౌసల్య నిన్ను మాకిచ్చిందయ్యా. అటువంటి కౌసల్య కన్నా ముద్దు బిడ్డవైనటువంటి ఓ రామచంద్ర, నీవు ఊరడిల్లు ఊరడిల్లు. అసలు జాంబవంతుడు అంగదుడు నాయకులుగా ఉండగా, హనుమంతుడు పర్యవేక్షకుడుగా ఉండగా ఆ కార్యం ఇంకొక రకంగా అయ్యేటువంటి అవకాశం ఎంత మాత్రమూ లేదు. లక్ష్మణస్వామితో అన్నా అదే మాట, అలాగే రామచంద్రునితో అన్నా కూడా అదే మాట అని అన్నాడు. ఇలా మాట్లాడుతూ ఉండంగానే తతః కిల కిలా శబ్దం శుశ్రావాసన్నమంబరే, కిల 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 అని శబ్దం వచ్చింది. అంటే వీళ్ళంతా వస్తూ ఆనందంగా నవ్వుకుంటూ వస్తున్నారు వానర వీరులు. ఆ నవ్వుల ధ్వనులు వినపడ్డాయి ముందు అందరికీ కూడా. ఓ వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు, అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయచం ఆయతాంచితలంగూలక సోపవత్కృష్టమానసగా, వాళ్ళ ఆనందాన్ని ఆనంద కేరింతల్ని వినేటప్పటికీ ఒక్కసారి సుగ్రీవుడికి కూడా ఆనందం పెరిగి తన తోకని ఇటా నిటారుగా పైకి లేపాడు. చూస్తున్నాడు ఎప్పుడెప్పుడు వస్తారా అని. ఇంతలో వాళ్ళంతా కూడా వచ్చేశారు. హనుమంతుల వారు ముందు దిగారు, అంగదుల వారు దిగారు, అందరూ దిగారు. దిగేటప్పటికీ అందరూ కూడా పెద్దగా ఒకే మాట అన్నారు వానర వీరులందరూ కూడా, చూశాం సీతమ్మను చూశాం సీతమ్మను అన్నారు. అంటే విన్నారుగా ఇంతకుముందు కథ, అందుకని అందరూ కూడా చూశాం చూశాం అంటుంటే రాముడు మాత్రం ఒకడినే చూస్తున్నారండి. బహుబానేన మగధా హనుమంతమవైక్షత, ఎంతో గౌరవంతో, ఎంతో ప్రేమతో, ఎంతో అభిమానంతో, ఎంతో వాత్సల్యంతో హనుమంతుణ్ణి చూస్తున్నాడు రామచంద్ర భగవానుడు. వీళ్ళంతా చెప్పేశారు వానర వీరులందరూ కూడా, రామచంద్ర లంకాపట్టణంలో సీతమ్మ ఉన్నది, చాలా బాధపడుతోంది, రావణాసురుడు నిర్బంధించాడు, ఇవన్నీ చెప్పారండి. చెబితే రాముడు అన్నాడు, వీళ్ళెవరూ చూడలేదని రామయ్యకు తెలుసు, కానీ మీరు చూడలేదు, అనవసరంగా మాట్లాడారు, నోరు మూసుకు కూర్చోండి అన్నారనుకోండి, వాళ్ళు నొచ్చుకుంటారు. సముద్రం వరకు వెళ్ళారుగా వెతుక్కుంటూ పాపం, అందుకని వాళ్ళని అట్లా అంటే ఇష్టం లేక వాళ్ళంతటా వాళ్లే ముందుకొచ్చి మేము చూసామన్న వాళ్ళు వెనక్కి పోయి హనుమంతుడిని ముందుకు పంపించేట్టుగా ప్రశ్న వేశాడు. చూశారా మీరందరూ? ఓ చూశాం. క్వసీతా వర్తతే దేవి కథంచ మయి వర్తతే. సీత ఎలా ఉంది, నా యందు ఎలా ఉంది, ఇదంతా కూడా మీరు వివరంగా చెప్పండి. సీత ఎలా ఉంది అంటే శారీరకంగా ఎలా ఉంది, మానసికంగా ఎలా ఉంది, నా యందు ఎలా ఉంది, నా విషయంలో ఆవిడ మనోభావాలు ఎలా ఉన్నాయి, నా విషయంలో ఏం మాట్లాడింది, నాతో ఏం చెప్పింది మాట్లాడమని, ఇదంతా కూడా వివరంగా చెప్పండి అనగానే పాపం వాళ్ళకి అవేం తెలియవు కాబట్టి దండం పెట్టారు. వాళ్ళు అనుకున్నారు మెచ్చుకుంటారు అనుకున్నాడు, మెచ్చుకుంటారు అని అనుకున్నారు. కానీ ఇట్లా ప్రశ్న వేస్తాడు అనుకోవాలా. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలిగిన మహానుభావుడు ఒక్కడే, వాక్య కోవిదుడు హనుమంతుడు. అందుకని చోదయంతి హనుమంతం సీతావృత్తాంత కోవిదం. సీతావృత్తాంతం తెలిసినటువంటి మహానుభావుడైనటువంటి హనుమంతుల వారిని అందరూ ముందుకు నెట్టారు. ఆ ప్రశ్నకి సమాధానం మా దగ్గర లేదయ్యా, నువ్వే పదా నువ్వే పదా అని ముందుకు వచ్చాడు హనుమంతుడు. ప్రణమ్య శిరసా దేవ్యై సీతాయై తాం దిశం ప్రతి. సీత ఏ దిక్కున ఉందో ఆ దిక్కు తిరిగి ముందుగా నమస్కారం చేశారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. హనుమంతుడు ఉన్నది ఎక్కడ? రామచంద్రమూర్తి దగ్గర. ఇక్కడి నుంచి ఆయన ఏం చేశాడు? సీతమ్మ ఏ దిక్కున ఉన్నదో ఆ దిక్కుకు తిరిగి నమస్కారం చేశాడు. ఇప్పుడు మనం తిరుమల వెళ్ళి వచ్చాం, శ్రీరంగం వెళ్ళి వచ్చాం, కాశీకి వెళ్ళొచ్చాం, కాళహస్తికి వెళ్ళొచ్చాం, శ్రీశైలానికి వెళ్ళొచ్చాం. అది ఏ దిక్కున ఉందో తెలుసుకుని అటు తిరిగి ఒక్కసారి మనం నమస్కారం చేస్తే ఈ సాక్షాత్తుగా తిరుమల వెళ్ళిన వాడికి, కాశీ వెళ్ళిన వాడికి, శ్రీరంగం వెళ్ళిన వాడికి ఎటువంటి పుణ్యఫలం వస్తుందో ఆ పుణ్యఫలం వస్తుంది. ఎందుకని? హనుమంతుల వారు ఆ దిక్కుకు తిరిగి నమస్కారం చేస్తే ఆ నమస్కార ఫలితం నేరుగా ఎక్కడికి వెళ్ళింది? అమ్మవారి దగ్గరికి వెళ్ళింది. అంటే మనం ఆ దిక్కుకు తిరిగి దైవానికి నమస్కారం చేస్తే ఆ నమస్కారం దైవాన్ని చెందుతుంది. తద్వారా కలిగేటువంటి సత్ఫలితాన్ని మనం పొందుతాము. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అలా అన్నాం కదా, తూర్పు దిక్కున కొన్ని క్షేత్రాలు ఉన్నాయి, దక్షిణాన ఉన్నాయి, పశ్చిమాన ఉన్నాయి, ఉత్తరాన ఉన్నాయి అని చెప్పి ప్రతిక్షణము నమస్కారాలు చేస్తూ ఉంటే వాడిని తీసుకువెళ్ళి మానసిక రోగిగా వైద్యులకు చూపిస్తారు. అవసరమైన సమయంలో మాత్రమే మనం స్నానం సంధ్యావందనం చేసేటప్పుడు ఆ దిక్కులకు తిరిగి నమస్కారం చేస్తూ ఉంటాం.
ఇది మనం చేసేటువంటి నిత్యకృత్యంలో విధానం. అందుకని హనుమంతు హనుమంతుల వారు ఆ సీతమ్మ ఉన్న దిక్కుకు తిరిగి నమస్కారం చేసి రాముల వారితో మాట్లాడుతున్నారు. ఎలా మాట్లాడారో తర్వాత ప్రవచనంలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.